సముద్ర తీరం కేసి రాముని సేన. యాం నివేదయసే లంకాం పురీం భీమస్య రక్షసః క్షిప్రమేనాం మదిష్యామి సత్యమేవత్ బ్రవీమీతే. ఓ సుగ్రీవ, దుష్టుడైన రావణుడి యొక్క లంకానగర విశేషాలు మారుతి ద్వారా తెలిసినవి కదా. ఇక వెంటనే దానిని ధ్వంసం చేసి తీరెదను. ఇది ముమ్మాటికిని సత్యము. అస్మిన్ ముహూర్తే విజయే ప్రాప్తే మధ్యన్ దివాకరే సీతాం హృత్వా తు మే జాతు క్వా అసౌ యాస్యతి యాస్యతః. ఈ ముహూర్తమునందే ప్రయాణమైనచో ఈ ముహూర్తము ప్రశస్తమైనది. సూర్యుడు ఆకాశ మధ్యమునకు చేరినాడు. కాబట్టి సీతను అపహరించుకొని పోయిన రావణుడు ఏ విధంగానైనా నా నుండి తప్పించుకొని పోజాలడు. యా స్వామి బలమధ్యే అహం బలౌగా అభియర్షయన్ అధిరుహ్య హనుమంతం ఐరావతమివేశ్వరః. ఓ సుగ్రీవ, ఐరావతంపై ఇంద్రునిలా నేను ఈ హనుమంతుని భుజాలపై కూర్చొని వానరసేన నడుమగా సాగుచూ మన వారిలో సమర ఉత్సాహాన్ని నింపుతాను. అంగదేనైషా సంయాతు లక్ష్మణాచ్చ అంతకోపమః సార్వభౌమేన భూతేషు ద్రవిణాధిపతిర్యదా. యముని వలె శక్తిమంతుడైన lakshman అంగదుని భుజస్కంధములపై కూర్చొని పురోగమిస్తాడు. సుగ్రీవ, నీవు పల్లకిని ఎక్కి మాతో రమ్ము. రామస్య శాసనం జ్ఞాత్వా భీమాకోపస్య భీతవత్ వర్జయన్ నగర అభ్యాసాన్ తదా జనపదానపి. sriram ని తిరుగులేని ఆజ్ఞ ప్రకారం నగరములు గాని గ్రామాలు గాని ఉంటే వాటిలో ప్రవేశింపరాదన్న శాసనాన్ని తలదాల్చి సముద్రం వలె ఉన్న భయంకరమైన ఆ భల్లూక వానర సేన పురోగమిస్తున్నది.